ఎస్సీ రిజర్వేషన్లపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును వ్యతిరేకిస్తూ ఈ నెల ఇరవై ఒకటవ తేదీ బుధవారం జరిగే భారత్ బంద్ను జయప్రదం చేసేందుకు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని మాజీ ఎంపీ జీవి హర్షకుమార్ పిలుపునిచ్చారు. ఎవరికి వారు రోడ్డెక్కి శాంతియుతంగా బస్సులు, రైళ్లు నిలుపుదల చేసి తమ నిరసనను కేంద్రానికి తాకేలా చేయాలని సూచించారు. ఈ మేరకు ఆయన మంగళవారం ఒక వీడియో సందేశం విడుదల చేశారు. హర్షకుమార్ మాట్లాడుతూ ఇప్పటికే తన ఇంటి చుట్టూ పోలీసులను కాపలాగా పెట్టారని, ఎవరి స్థాయిలో వారు భారత్ బంద్ను జయప్రదం చేసేందుకు ముందుకు రావాలని కోరారు. తెల్లవారుజామున ఐదు గంటలకే ఆర్టీసీ బస్టాండ్లకు చేరుకొని బస్సులను నిలుపుదల చేయాలని, పదకొండు గంటల నుంచి ఎక్కడికక్కడ జాతీయ రహదారులను దిగ్బంధనం చేయాలని కోరారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో ఎవరికి వారే నాయకులను ఎస్సీ రిజర్వేషన్ వద్దనుకునే వారందరూ ఆందోళనలో పాల్గొనాలనుకున్నారు. పోలీసులు నిర్బంధం విధించినా బంద్ విజయవంతం చేసేందుకు శాంతియుతంగా కృషి చేయాలని పేర్కొన్నారు. ఈ ఆందోళన శాఖ కేంద్రానికి, సుప్రీంకోర్టుకు చేరేలా చేయాలన్నారు.
బంద్ తలపెట్టాం, మీ అందరికీ తెలుసు. రేపు బంద్లో అందరూ పాల్గొనండి. అందరూ మీ మీ విద్యా సంస్థలకి, మీ మీ ఊర్లో ఉన్న విద్యా సంస్థలకు తెలపండి, బ్యాంకులకు తెలపండి. అలాగే ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి రేపు బంద్ అన్న కార్యక్రమం అందరికీ తెలియజేయండి. అలాగే లీడర్స్ అందరినీ కూడా రేపు తిరగనివ్వకుండా చేయడానికి ప్రభుత్వం కుట్ర పన్నుతుంది. కాబట్టి లీడర్స్ని పెట్టేయండి. ఈ రోజున రేపు ప్రతి ఒక్కరు లీడర్. కాబట్టి మీరు ఒక ఎన్నో గ్రూపులు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ మీ గ్రూపుల ద్వారా మీ గ్రూపుల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఇమీడియట్గా యాక్షన్లో దిగిపోండి. ఆంధ్రాలోనే తెలంగాణ ఆంధ్రలో కానీ తెలంగాణలో కానీ ప్రతి ఊళ్ళు కూడా బయటకు వచ్చేసి ఆ హైవే దిగ్బంధం చేయండి. ఏ స్కూల్ కూడా నడవడానికి వీల్లేదు, ఏ బస్సు కూడా తిరగడానికి వీల్లేదు. నేను ఇక్కడ రాజమండ్రిలో నేను ఆరింటికి టౌన్స్లో ఉన్న వాళ్ళందరూ ఆరింటికల్లా ఆర్టీసీ కాంప్లెక్స్కి వెళ్ళిపోండి, బస్సుల్లో ఇచ్చేయండి. అలాగే ట్రైన్స్ కూడా రిమోట్ ఏరియాలో ట్రైన్స్ కూడా ఆఫ్ చేయడానికి ప్రయత్నించండి. మెయిన్ స్టేషన్స్లో ట్రైన్స్ ఆఫ్ చేస్తే డెఫినెట్గా పోలీస్ ప్రొటెక్షన్ అది ఉంటుంది. రిమోట్లో మీరు ట్రైన్లు ఆఫ్ చేయడానికి ప్రయత్నిస్తే ఉండదు. ఈ స్వచ్ఛందంగా ఈ బంద్లో పాల్గొని ఈ బంద్ని ఆల్ ఇండియా లెవెల్లో టాప్గా మనం చేసామన్న పేరు మనం తెచ్చుకోవాలి. దానికి అందరినీ కృషి చేయమని కోరుతున్నాను.